రక్తహీనత అంటే Iron Deficiency ఎందువల్ల వస్తుంది అని అంటే మన బాడీలో విటమిన్ B12 లోపం, విటమిన్ డి లోపం, ఐరన్ లోపం వల్ల మన బాడీలో Iron Deficiency అనేది వస్తుంది. అందువల్ల మనం తినే ఆహారంలో ఐరన్ అండ్ విటమిన్ B12 ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకుంటే రక్తహీనత బారి నుంచి తప్పించుకోవచ్చు. తగినంత సూర్యరశ్మి శరీరానికి సోకడం వల్ల విటమిన్ డి లోపం తగ్గుతుంది. ముందుగా ఐరన్ అండ్ విటమిన్ B12 ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తెలుసుకుందాం. తాజా ఆకుకూరగాయలు. అన్ని తాజా ఆకుకూరగాయలలో ఐరన్ అధిక మోతాదులో ఉంటుంది. ముఖ్యంగా తోటకూర, గోంగూర, పాలకూర, మెంతికూర లాంటివి తీసుకోవడం వల్ల రక్తహీనత నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు. అలాగే చిక్కుడుగాయ లాంటి కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. వేరుశనగ పప్పులు కూడా మన ఆహారంలో భాగంగా తీసుకోవాలి. దీనివల్ల శరీరంలో Iron Deficiency అనేది ఉండదు. నాన్ వెజ్లో కూడా అంటే మాంసాహారంలో కూడా మనకు Iron Deficiency నుంచి బయటపడే మార్గాలు చాలా ఉన్నాయి. మాంసాహారులు అయితే మేక మాంసం, కోడి మాంసం, చేపలు తీసుకోవాలి. లివర్లో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల శరీరంలో ఐరన్ లెవెల్స్ పెరుగుతాయి. మాంసాహారం అలవాటున్న వాళ్ళు బోన్ సూప్ లాంటివి కూడా తీసుకోవచ్చు. దీనివల్ల రక్తహీనత తగ్గించే అవకాశం ఉంటుంది. కాయగూరలలో అన్నిటితో పోలిస్తే క్యాప్సికంలో ఐరన్ అధికంగా ఉంటుంది. రక్తహీనత తగ్గించే పండ్లు ఏవో తెలుసుకుందాం. యాపిల్స్. యాపిల్స్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇందులో విటమిన్స్తో పాటు మినరల్స్ కూడా అధికంగా ఉంటాయి. రోజుకొక యాపిల్ తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే యాపిల్స్లో ఉండే ఐరన్ హిమోగ్లోబిన్ లెవెల్స్ను పెంచడంలో తోడ్పడుతుంది. దాంతో అనిమియాను అరికట్టవచ్చు. నెక్స్ట్ దానిమ్మ. దానిమ్మలో ఐరన్ మరియు కాల్షియం అధికంగా ఉంటుంది. ఫిట్గా ఉండడానికి తోడ్పడుతుంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్, హిమోగ్లోబిన్ లెవెల్స్ను పెంచుతుంది. అనిమియా లక్షణాలను నివారిస్తుంది. ద్రాక్ష. ద్రాక్షలో ఐరన్, కాల్షియం, పొటాషియం, ఇతర న్యూట్రియంట్లు పుష్కలంగా ఉంటాయి. ద్రాక్షను తరచుగా తీసుకోవడం వల్ల అనిమియా లక్షణాలు నివారించవచ్చు. ఇవి రుచికరంగా ఉండడమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Citrus fruits. Citrus fruits అంటే orange, pineapple, strawberry, kiwi, tomato వంటి వాటిల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది మరియు లైకోపిన్ అధికంగా ఉంటుంది. రక్తంలో ఐరన్ గ్రహించడానికి విటమిన్ సి ఎంతో సహాయపడుతుంది. ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరికాయలను పచ్చిగానే తినడం అలవాటు చేసుకోవాలి. లేదంటే కొన్ని ఉసిరికాయలను తేనెలో నానబెట్టి కూడా తీసుకోవచ్చు. ఉసిరికాయ చూర్ణంలో తేనె కలిపి తీసుకున్నా పర్వాలేదు. ఇది రక్తశుద్ధికి కృషి చేస్తుంది. ఉదయాన్నే పరిగడుపున ఉసిరికాయ జ్యూస్ తీసుకుంటే మనలోని టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అంతేకాకుండా అనిమియా తగ్గడానికి దోహదపడుతుంది. Thank you.